తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో శ్రీ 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 హజ్రత్ అమీర్ షావలి డెబ్బై నాలుగవ గంధ మహోత్సవాన్ని పురస్కరించుకుని దర్గా వద్ద ఇరు వర్గాల కమిటీ సభ్యులు సంయుక్తంగా గ్రంథ మహోత్సవం ఉరుసుకు సంబంధించిన బ్యానర్, గోడపత్రికలను గురువారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొమ్మిదేళ్ల అనంతరం మాజీ ఏఎంసీ చైర్మన్ సిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి సహకారంతో కమిటీ గౌరవ అధ్యక్షురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, గ్రంథ మహోత్సవ ఉరుసు కమిటీ సభ్యులు నెలవల రాజేష్, షేక్ రఫీ, ఉయ్యాల ప్రవీణ్ సారథ్యంలో గ్రంథ మహోత్సవం వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు తెలియజేశారు. ముందుగా బ్యానర్ ఆవిష్కరించి బాణసంచా కాల్చి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఏప్రిల్ మూడవ తేదీ రాత్రి గంధ మహోత్సవం, నాలుగవ తేదీ సినీ పాట కచేరీ, ఐదవ తేదీ అన్నదానం, జబర్దస్త్ టీమ్ స్కిట్లు ఉంటాయని తెలిపారు. భక్తులు మొక్కులు తీర్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో దోర్నా లక్ష్మీపతి, రషీద్, కాళేశ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గౌరవనీయులు సూళ్లూరుపేట శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి కృషితో శ్రీ శ్రీ హజరత్తయ్య అమీర్ షావలి దర్గా గంధం ఉత్సవానికి ఏర్పాటు చేసేందుకు పట్టుదలతో గ్రామ పెద్దలు అందరూ కలిసి ఇటు మన మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీ గారు, మార్కెటింగ్ కమిటీ వైస్ ప్రెసిడెంట్ Vijayabhaskar Reddy గారు, మన మన పెద్దలు గౌరవనీయులు ఎక్స్ ఎంపీ ఎక్స్ ఎమ్మెల్యే గారు నెలవల సుబ్రహ్మణ్యం గారి ఆశీస్సులతో మన దర్గా యొక్క ఉరుసు సందర్భంని కులాలకు మతాలకు అతీతంగా అందరూ కలిసి వైభవంగా ఉత్సవాన్ని ఏప్రిల్ మూడు నాలుగు ఐదు తారీఖుల్లో గంధోత్సవాన్ని ఏర్పాటు చేయబడింది. ఈ సందర్భంగా అందరూ ఉత్సాహంగా చేసుకోవాల్సిందిగా అందరూ కోరుకుంటున్నాము.
పట్టణ ప్రజలకు మరియు సూళ్లూరుపేట నియోజకవర్గం గౌరవనీయులైన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారికి మా నమస్కారాలు. గత రెండు వేల పదహారు నుంచి అనేక రకమైనటువంటి వివాదాస్పదాల మధ్య నాయుడుపేట ఉరుసు గంధ మహోత్సవం ఆగిపోయింది. ఎమ్మెల్యే గారి కృషితో, ఎక్స్ టీటీడీ బోర్డు మెంబరు మరియు ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం గారి కృషితో, విజయభాస్కర్ రెడ్డి గారి పట్టుదలతో అందరి సమక్షంలో కలిసి మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు గంధ మహోత్సవాన్ని జరుపుకున్నట్టుకు పెద్దలు అందరూ నిశ్చయించినారు. కావున రేపు జరగబోయే మూడు నాలుగు ఐదు తారీఖులలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం కోరుచు, కులాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఈ యొక్క గంధ మహోత్సవాన్ని జరుపుకోవాల్సిందిగా నాయుడుపేట పట్టణ ప్రజలందరినీ కూడా కోరుచూ ఉన్నాము. ఈరోజు గంధ మహోత్సవం యొక్క బోర్డు ఆవిష్కరణ అందరి సమక్షంలో జరగ ఏర్పాటు చేయడం జరగడమైనది.